లార్డ్. అందరికీ వందనాలు. బాగున్నారు అందరూ? ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా యేసు ప్రభు నమ్ముకోండి. నిజమైన దేవుడు యేసు ప్రభు. ఆయన ప్రేమ కోట్లు ఇచ్చినా దొరకదు, కాటాలు వేసినా తోగదు, డబ్బులు ఇచ్చినా దొరకదు. ఆయన్ని వెతికితే చాలు. ఆయన సన్నిధికి వెతుక్కుంటూ వెళితే ఖచ్చితంగా ఆయన మీకు దొరుకుతాడు. కానీ ఆయన నిన్ను కూడా ఆయన కూడా నిన్ను కూడా వెతుక్కుంటూ వచ్చాడు. తన రెండు చేతులు చాచి నిన్నే చూస్తున్నాడు. నిన్ను చూస్తున్న దేవుడిని నీవు కూడా దేవుణ్ణి చూస్తే, దేవుడు మార్గాన్ని చూస్తే, దేవుడు సత్యాన్ని తెలుసుకుంటే ఒక దినము నిత్య జీవం పొందుకుంటావు. సహోదరి సహోదరుడా, నిజమైన దేవుడు యేసు ప్రభు నమ్మండి. మీకు ఎంతోమంది చెప్పి ఉంటారు. ఈ శైలేష్ పాల్ బ్రదర్ కూడా మీకు చెప్తున్నాడు. God bless you all. తెలుసుకోండి, యేసు ప్రభు నిజదేవుడు. ఈ భూప్రపంచంలో ఆయన తప్ప ఏ దేవుడు లేడు. ఎందుకంటే ద్వితీయోపదేశకాండంలో ఐదో అధ్యాయం ఏడో వచనం చదువుకోండి, నేను తప్ప ఏ దేవుడు నీకు ఉండకూడదు. ఆయనే దేవుడు అంటున్నాడు. ఆయన దేవుడు గనక నీ మాట విన్నవాడుగా ఉన్నాడు. ఇంతవరకు నువ్వు ఎక్కడెక్కడో తిరిగావేమో, ఎవరు నీ మాట వినలేదేమో. దేవుడైతే ఖచ్చితంగా వింటాడు. ఆయనే యేసు ప్రభు. ఒక్కసారి మరి బైబిల్ గ్రంథంలో ఈ బైబిల్ గ్రంథంలో రక్తస్రావణం స్త్రీ ఒక స్త్రీ కనిపిస్తుంది. ఆమె కూడా ఎక్కడెక్కడో తిరిగింది, ప్రయోజనం లేదు. ఎవరెవరి దగ్గరికి వెళ్ళి మొరపెట్టింది, ప్రయోజనం లేదు. వైద్యాలు ఎన్నో చేసుకుంది, తన ఆస్తి పోగొట్టుకుంది. యేసు ప్రభు దేవుడని, ఆయన తప్ప ఏ దేవుడు లేడని ఆయన చెంతకొచ్చింది. ఆరోగ్యవంతుల ఆరోగ్యవంతురాలుగా తయారై చక్కగా ఇంటికి వెళ్ళింది. ఎలా ఆరోగ్యం వచ్చిందంటే తన చెంతకు వచ్చాక స్వస్థత జరిగింది. ఈరోజు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా అనారోగ్యంతో ఉన్నావా? చాలామంది యేసు ప్రభు కోసం చెప్పారు, కానీ మా ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారు అని దేవుడి దగ్గరికి వెళ్ళలేకపోతున్నావా? నీవున్న ప్రదేశంలోనే దేవుణ్ణి తలుచుకో. ఖచ్చితంగా దేవుణ్ణి నిన్ను తాకుతాడు, నిన్ను స్వస్థపరుస్తాడు. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తాడు. దేవుడు నీతో మాట్లాడుతాడు. అప్పుడు మీ ఇంట్లో వాళ్ళతో నువ్వు మాట్లాడు. నిజమైన దేవుడు యేసు ప్రభు. ఆయనే నన్ను తాకి స్వస్థపరిచాడు. కేవలం ఇంట్లో కూర్చొని తండ్రి యేసయ్యా నన్ను స్వస్థపరచు అని అడిగాను, ఆయన రాత్రి నన్ను వచ్చి తాకాడు అని నువ్వు సాక్ష్యం చెప్తావు. ఎంతమంది నమ్ముతారో వారందరినీ దేవుడు దీవించును గాక. God bless you all. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి.